RDT FCRA renewal చేయాలనేటువంటి ఉద్దేశంతో దాదాపు 2-3 నెలల నుంచి అనేక ఉద్యమాలు చేసి ప్రజలు నడి రోడ్లకు వచ్చి జిల్లా అంతా నడిచి కలెక్టరేట్ వరకు చేయడం జరిగింది. కాబట్టి కానీ ఇక్కడ జిల్లాలో ఉండబడినటువంటి ఎమ్మెల్యేలు ఒక నలుగురు ఎమ్మెల్యేలు మాట్లాడినారు, వాళ్ళకి జిల్లా ప్రజలు స్వాగతం పలుకుతారు. కానీ నలుగురే కాదు, ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు 14 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు, వీటిలో ముగ్గురు మంత్రులు, వీరందరూ కూడా ఉమ్మడిగా అసెంబ్లీలో మాట్లాడాలి. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రిని, కూటమి ప్రభుత్వాన్ని, ఉప ముఖ్యమంత్రిని ఒప్పించి అసెంబ్లీలో తీర్మానం చేసి మన ప్రధానమంత్రిని ఒప్పించే విధంగా చొరవ చూపాలని చెప్పనని, అప్పుడే ఈ జిల్లాలో గెలిచినందుకు ప్రజలు ఓట్లేసి మీకు గెలిచినందుకు, మీకు పదవుల్లో కూర్చోబెట్టినందుకు ప్రజలకు మంచి చేసిన వాళ్ళు అవుతారు. ఆర్డిటి పేద ప్రజల కోసము అనేక సంక్షేమ కార్యక్రమాలు దాదాపుగా 180, 190 కార్యక్రమాలు ప్రభుత్వాలు చేయనటువంటి కార్యక్రమాలు ప్రజలకు అందించింది. కాబట్టి ఇప్పుడే ఇంతలోనే కనీసము హాస్పిటల్ అంటే చాలా ప్రమాదమైనటువంటి బతుకు తెరువులు బతికి ప్రాణాలు పోయే స్థితిలో ప్రాణాలు నిలబెట్టి ఆసుపత్రిని మూతేయాలని చెప్పనని కార్యక్రమాన్ని కూడా మొదలైంది. కాబట్టి దీన్ని వెంటనే నిలుపుదల చేసి ఈ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము దాదాపుగా ఒక 500 కోట్లు ఆసుపత్రికి కేటాయించాలి అర్జెంటుగా ఈ అసెంబ్లీలోనే అని చెప్పనని మేము తెలియజేస్తున్నాము. ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, ప్రజలకి మంచి చేసే అనంతపురం జిల్లాలో కనీసము ప్రజలకు మంచి చేసే విధంగా ప్రభుత్వం స్పందించాలి. వెంటనే ముఖ్యమంత్రి దీనిపై స్పందించి వెంటనే ఆయన ప్రెస్ మూలకంగా తెలియజేయాలని చెప్పనని ముఖ్యమంత్రికి మనము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. లేదంటే ప్రజలు మాత్రం అంచెలంచెలుగా ఉద్యమాలు చేసేదానికి వెనుకాడబోమని చెప్పనని తెలియజేసుకుంటూ నేను ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉండబడినటువంటి ప్రెస్సులకి, ఇక్కడ వచ్చినటువంటి అఖిలపక్ష కమిటీ ప్రజలందరికీ, నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సభ కార్యక్రమాన్ని మన కన్వీనర్గా మన శాఖ హరిగారి ఆధ్వర్యంలో జరిగినందుకు ఆయనకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.